అర్బన్ ఎంఆర్ఓ శ్రీ రమణ గారు, డిప్యూటీ కమిషనర్ చంద్రమౌళీశ్వర రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి నా తమ్ముళ్ళకి, సోదరీమణులకి, వేదిక ముందున్న అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలని తెలియజేసుకుంటున్నా. నాలుగు రోజులుగా ఐదు కోట్ల మంది ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో జనం జాతర చేసుకుంటున్నారు, తిరణాళ్లు జరుపుకుంటున్నారు. పేదవాళ్ళు తమ జీవితంలో కలలో కూడా ఊహించినటువంటి విషయం నిజమవుతుంది అని నమ్మలేనటువంటి దాన్ని నిజం చేసి చూపించి వాళ్లకు వాళ్లుగా ఈ జాతర జరుపుకునేటట్టు చేస్తున్నాడు మన ప్రియతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నేను అధికారంలోకి వస్తే మీ అందరి దయతో, మీ దాక్షిణ్యంతో నాకు అధికారం వస్తే నేను నా తండ్రిలాగా పేద ప్రజల జీవితాలలో ఆయన ఏ రకంగా అయితే ఆనందాన్ని నింపినాడో అలాగే నేను కూడా నా తండ్రి ఆశయాలకు కట్టుబడి సంక్షేమ పథకాలని, అభివృద్ధి కార్యక్రమాలని నేను చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు తన సుదీర్ఘమైన మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో దాదాపు కోటి మందికి పైగా మహిళా మణుల యొక్క కన్నీళ్లను తుడుస్తూ, కష్టాలను వింటూ, నేను ఉన్నాను అనని వాళ్లకు భరోసాను కలిగిస్తూ, ఓదార్పు చేస్తూ, వాళ్ళ ద్వారా ఒకటిన్నర సంవత్సరాల పాటు వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా తన మెదడులో రాసుకొని నేను ఎన్నికలప్పుడు నేను అధికారంలోకి వస్తే నా మేనిఫెస్టో కేవలం రెండు పేజీలది. ఈ రెండు పేజీల మేనిఫెస్టోనే నాకు భగవద్గీతతో సమానం, బైబిల్తో సమానం, ఖురాన్తో సమానం. ఆ దైవాల మీద ప్రమాణం చేసి చెబుతున్నా, ప్రజలకందరికీ కూడా నవరత్నాలు అనే ఆభరణాలు తొడుగుతా నేను, ప్రజల జీవితాలలో సమూలమైన మార్పులు చేస్తా అని చెప్పినాడు. మీ ఆశీర్వాద బలం వలన ఓ యువకుడు దేశ చరిత్రలోనే ఎప్పుడు ఎవ్వరికీ రానంతటువంటి మెజారిటీ నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై ఒక్క సీట్లలో యాభై ఒక్క శాతం ఓట్లతో అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించి అధికారంలోకి పంపించిన తరువాత ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలో అది అమ్మ వడగా అమ్మ ఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, వాహన మిత్ర కావచ్చు, రైతులకు చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇలా అన్ని కలిపితే దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా మీ అకౌంట్లలోకే దళారులు లేకుండా చంద్రబాబు హయాంలో గుంటనక్కల్లాగా ఉన్నటువంటి పందికొక్కుల్లాగా మేసినటువంటి ఆ జన్మభూమి కమిటీ సభ్యుల్లాగా కాకుండా మా కార్యకర్తల ప్రమేయమే అన్నదే లేకుండా నేరుగా మీ అకౌంట్లలోకే ఇప్పటి వరకు వేసినటువంటి సొమ్ము డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అని తెలియజేస్తున్నాను. నేను అధికారంలోకి వస్తే నేను